Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో వారి కార్యక్రమానికి స్వాగతం. అలాగే ఈ రోజుకి పదహారు వసంతాలు పూర్తి చేసుకుని పదిహేడవ వసంతంలోకి అడుగుపెట్టిన శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో వారికి మన hindu dharmam ప్రేక్షకుల తరపున శుభాకాంక్షలమ్మ.
ఓం శ్రీ మాత్రే నమః. Thank you very much.
అలాగే ప్రతి ఒక్కరి జీవితంలో వివాహం అనేది అతి ముఖ్యమైన ఘట్టం. మరి మీ ఇంట్లో వివాహం కావాల్సిన అబ్బాయి ఉన్నా అమ్మాయి ఉన్నా వారికి మంచి సంబంధాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే మరి మీరు శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో వారిని సంప్రదించవచ్చు. అలాగే వాటి కార్యక్రమంలో మీకు అనేక విశేషాలు తెలియజేయడానికి, అలాగే అనేక ప్రొఫైల్స్ను తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు, అలాగే Telangana marriage links president Shrimati Konala Bhagyalakshmi Reddy గారు. మరి మేడంతో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం. అమ్మ
నమస్తే అమ్మా.
అమ్మ అలాగే వివాహ పొందను కావచ్చు, వివాహం చేసే ముందు చాలామంది కూడా జాతకాలు చూపిస్తూ ఉంటారు జాతక పరిశీలన కోసం. మరి ఆ జాతకం పరిశీలించినప్పుడు వివాహం ఎప్పుడవుతుంది, ఎటువంటి అమ్మాయి వస్తుంది, ఎటువంటి లక్షణాలు ఉన్న అమ్మాయి వస్తుంది, లేదంటే ఎటువంటి అబ్బాయి ఎటువంటి లక్షణాలు ఉన్న అబ్బాయి వస్తారు అనేది కూడా మనం ఈ జాతకం పరిశీలించి చెప్పవచ్చు అంటారా అమ్మ?
చెప్పవచ్చమ్మా, చెప్పవచ్చు. వీళ్ళ మనస్తత్వానికి సరిపడా అంటే పలానా పలానా నక్షత్రాలు వాళ్ళు మాకు పడతారు అని కొంతమంది చెప్తూ ఉంటారు మాకు. ఏమండి మా అబ్బాయి నక్షత్రం పలానా అండి, పలానా పలానా నక్షత్రం అమ్మాయిలనే పంపించండి, ఆశ్లేష మూల ఇలాంటివి వద్దండి మాకు అని కొన్ని కొన్ని కొంతమంది చెప్తూ ఉంటారు. ఆ విశాఖ వద్దండి, ఇలా రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అందువల్ల ఎందువల్ల అంటే కనుక అవి కొంచెము దోషము ఉన్నటువంటి నక్షత్రాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి ఇలాగా వాళ్ళకి వద్దు అని అంటూ ఉంటారు అనమాట. అదేవిధంగా దేవగణం మనకి రాక్షస గణం ఉన్నాయి కదా, దేవగణం నక్షత్రం అబ్బాయిది అనుకోండి, అమ్మాయి కూడా మనిషి గణం కానీ దేవగణం కానీ ఉంటే మంచిది, లేదా రాక్షస గణం ఉంటే అది పడదు కదా. అందుకని ఆ విధంగా కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. అంటే వీళ్ళకి ఏంటంటే జ్యోతిష్య శాస్త్రం మీద నమ్మకం ఉండి పిల్లలకి జీవితం మీద జీవితాల్లో ఏ విధమైన లోటుపాట్లు రాకూడదని ముందే తెలివితేటలుగా వాళ్ళు పండితుల దగ్గరికి వెళ్ళి కొన్ని కొన్ని ఐడియాలు పెట్టుకుని ఆ రకంగా ముందుకు పెడదామని చూస్తారు. కానీ ఓన్లీ నక్షత్రం ఒకటే ప్రధానం కాదు, లగ్నం కూడా ప్రధానం. లగ్నము నక్షత్రమే కాదు, దశ విదశలు కూడా ప్రధానమే. ఇవన్నీ చూసుకునే పొంతం చూస్తాం. అందువల్ల పొంతంలో చూడటం అంటే చాలా జాగ్రత్తగా చేయాల్సిన ప్రక్రియ.
అలాగే అమ్మ, మరి ఈరోజు ఎన్న ప్రొఫైల్స్ తీసుకొచ్చారో చెప్తారా అమ్మ?
అలాగే తప్పనిసరిగానమ్మా. ఆర్యవైశ్య క్యాస్ట్, ఇరవై ఐదు సంవత్సరాల పాప, ఐదు ఐదు హైటు, బీటెక్ ఎంఎస్ యుఎస్లో ఉంది, వన్ సెవెంటీ కే వస్తుంది, హెచ్ హెచ్ వన్ బి ఉంది. ఈ పిల్లకి తగినటువంటి వరుడు కావాలి.
చౌదరి కేస్ట్ ముప్పై సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, బీటెక్ ఎంఎస్ యూఎస్లో వన్ ఫార్టీ కే వస్తుంది పిల్లకి, ముప్పై కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వరుడు కావాలి, యూఎస్లో ఉన్న అబ్బాయి అయితే ప్రిఫరెన్స్ ఇస్తారు. అదేవిధంగా బ్రాహ్మిన్స్లో ఇరవై తొమ్మిది సంవత్సరాల అమ్మాయి, ఐదు నాలుగు హైటు, బీటెక్, ఇరవై నాలుగు లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి, శాఖ పట్టింపు లేదు. అదేవిధంగా కాపు క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు ఐదు హైటు, బీటెక్ ఎంఎస్ యూఎస్లో హండ్రెడ్ కే వస్తుంది పిల్లకి, తగినటువంటి వరుడు కావాలి. మున్నూరు కాపు క్యాస్ట్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, బీటెక్, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది, పదహారు లక్షల ప్యాకేజీలో ఉంది పిల్ల, తగినటువంటి వరుడు కావాలి. కులాంతర వివాహం ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఐదు మూడు హైటు, ఈ అమ్మాయి కూడా బీటెక్ చేసి ఎంబీఏ చేసింది, పన్నెండు లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి.
అమ్మ కాలర్ ఉన్నారు, మాట్లాడదాం. హలో హలో,
హలో మేడం,
నమస్తే అండి. మీ పేరు ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
నేను నల్గొండ నుంచి కాల్ చేస్తున్నాను మేడం, మా పాప కోసము.
మేడం ఉన్నారు, మాట్లాడండి.
మేము నల్గొండ నుంచి చేస్తున్నాం మేడం.
అమ్మా చెప్పండి అమ్మా, పాప పాప ఏం చదువుకుంది?
నమస్తే మేడం.
నమస్తే, పాప ఏం చదువుకుంది?
మా పాప బీటెక్ చదువుకుంది మేడం.
సంతోషం అమ్మా. కులం ఏంటి మీరు?
మేడం
మీకు మీ క్యాస్ట్ ఏంటమ్మా?
మా పాపది డేట్ ఆఫ్ బర్త్ చెప్తా మేడం.
అమ్మా ఇలా చూడండి, మీ పాప మీ డే డేట్ ఆఫ్ బర్త్, ఆ అమ్మాయి వివరాలు, ఫోటోలు, వివాహ సంబంధం కొరకైతే వెంటనే నాకు వాట్సప్ నెంబర్ చెప్తారు వారు, వాట్సప్ చేసేయండి, ఓకేనా?
అవును, వాట్సాప్ నెంబర్ పంపమంటారా మేడం?
అమ్మ నేను నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. Nine eight double six zero triple four three nine ఈ నెంబర్కి బయోడేటా పంపించండి. అమ్మ అలాగే వివాహ సమయంలో కనుక జీలకర్ర బెల్లం పెట్టుకుంటాం. ప్రధానంగా కూడా మన ముహూర్త సమయానికి జీలకర్ర బెల్లం పెడుతూ ఉంటాము. మరి అది కాకుండా ఇప్పుడు సరైన సమయంలో కూడా చేయడం లేదు, పెట్టిన ముహూర్తాలకు అది చేయడం లేదు. మరి మీరు జరిపించే వివాహాల్లో ఏ విధంగా జరుగుతున్నాయో ఒకసారి తెలియజేస్తారా అమ్మ?
అంటే సాధారణంగానమ్మా మనకి మన తెలుగునాటిలోనే రెండు రాష్ట్రాల్లోనే రెండు రకాల విధానాలు ఉంటాయి. కొంత ఏంటంటే కనుక నిమిషం కాదు కదా, సెకండ్ కూడా దాటకుండా కరెక్ట్గా ఆ టైంలో శుభముహూర్తే సావధాన, శుభలగ్నే సావధాన అన్నప్పుడు ఆ ముహూర్తంలో ఆ జీలకర్ర బెల్లం పెట్టించడం అనేది ఒక ప్రక్రియ. అంటే లక్ష్మీనారాయణ దగ్గర నుంచి ఉమామహేశ్వరుల దగ్గర నుంచి వాణి హిరణ్య గర్భుడు దగ్గర నుంచి అంటే అందరూ కూడా అక్కడికి వచ్చి వేంచేసి ఉన్నారు. వాళ్ళ ఆశీస్సులతో పాటు మన పిల్లలు కూడా లక్ష్మీనారాయణలాగా కలిసిమెలిసి ఉండాలని ఆహ్వానిస్తాం అందరినీ. అట్లాంటి ముహూర్తాన్ని ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఈ వీడియోలు, రకరకాల షూట్లు, ఈ ఫోటోగ్రాఫర్లు కింద పడుకొని జీలకర్ర బెల్లం పెడుతుంటే ఫోటో తీస్తూ ఉంటాడు. అది ఏంటంటే వాడు వాడు వీడంక చూడాలా, వాడి ముఖాలంక చూసుకోవాలా? అలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితులు ఏర్పడటం వల్ల కొంతవరకు ఆ టైమింగ్స్ మారుతున్నాయి. అంటే ఇప్పుడు సపోజ్ లగ్న పెట్టినటువంటి శుభలగ్నం నలభై ఎనిమిది నిమిషాలు ఉన్నప్పటికీ కూడా కొంచెం అటు ఇటు అయిందనుకోండి, షూట్లు ఆ షూట్లు రకరకాలు అవన్నీని, దాంతో ఆ కాస్తంత ఏ గ్రహం అన్నా చెడ్డ దృష్టితో చూడటం జరిగిందనుకోండి, మరి వాళ్ళు తిప్పలే కదా జీవితకాలం. వంద సంవత్సరాల జీవితం, ముహూర్తం సమయం కొంచెం అటు ఇటు అయితే అనుభవించేవాళ్ళు మన పిల్లలే. ఆ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకొని ఆ ఫోటోషూట్స్ అవి పెళ్ళైన తర్వాత వాళ్ళ ఇష్టం వచ్చినట్టు తీసుకోమని, పెళ్ళికి ముందు కూడా ఫ్రీ షూట్స్ అని తీస్తున్నారు. పెళ్ళి జరిగిపోతే ఓకే కానీ, లేదా నిశ్చితార్థం అప్పుడు తీసినటువంటి ప్రీ షూట్ల వల్ల తర్వాత చెల్లా చెదిరైపోతే తల్లిదండ్రులు ఎంతో బాధపడిపోతున్నారు, పిల్లల మనసుల్లో కూడా ఆవేదన మిగులుతుంది. అందువల్ల అవన్నీ కూడా మన భారతీయ సంస్కృతిలో మనము పాటించాల్సినటువంటివి కాదు. అందుకని అవన్నీ మనం అడాప్ట్ ఎందుకు చేసుకోవాలి?
అలాగే ఒక కాలర్తో మాట్లాడదామమ్మా. హలో
హలో
హలో నమస్తే అమ్మా, మీ పేరు ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
హలో చిల్లపల్లి నుంచి అండి.
ఓకే మేడం ఉన్నారు, మాట్లాడండి.
మేడం
అమ్మా చెప్పండి.
రమాదేవి అండి.
రమాదేవి చెప్పండి.
నమస్తే మేడం.
నమస్తే. ఏ ఎవరి కోసం? అబ్బాయి కోసమా అమ్మాయి కోసమా?
మా బాబు కోసం అండి.
అబ్బాయి ఏం చదువుకున్నాడు తల్లి?
దాంట్లో చిన్న సంబంధాలు చూస్తారా మేడం?
చెప్పండి మీరు. బ్యాంకులో ఏం చేస్తున్నాడు పిల్లాడు?
దాంట్లో మెడికల్ దాంట్లో చేస్తాడండి.
చేస్తాడా? ఓకే అమ్మా. అబ్బాయి ఫోటో వివరాలు పెట్టండి. ఏమ్మా మీ మీ కులం ఏంటో చెప్పలేదు నాకు.
కాపులండి.
ఓకే చూద్దామమ్మా తప్పనిసరిగా. ఏమ్మా కనీసం డిగ్రీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే మగపిల్లలకి సంబంధాలు ఉంటాయమ్మా.
చిన్న సంబంధం.
టెన్త్ ఇంటర్ అంటేనే చెప్పలేము, ఆ విషయం గుర్తుపెట్టుకోండి.
అలాగే నేను వాట్సాప్ నెంబర్ చెప్తాను, nine eight double six zero triple four three nine ఈ నెంబర్కి బయోడేటా పంపించండి. అమ్మ మరి కొన్ని ప్రొఫైల్స్ చూద్దామా?
చూద్దామమ్మా. పద్మశాలి క్యాస్ట్లో ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, బీటెక్ చేసింది పిల్ల. ఈ అమ్మాయి కూడా పదకొండు లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా నాయి బ్రాహ్మిన్స్ క్యాస్ట్లో ముప్పై ఒక్క సంవత్సరం, ఈ అమ్మాయి ఐదు ఐదు హైటు, ఎంబీఏ చేసింది, డెబ్బై వేల దాకా జీతం వస్తుంది, తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా మనకి అమ్మాయిలవి చెప్పుకున్నామంటే అబ్బాయిలు కూడా చెప్పుకుంటాం కదా, మరి అబ్బాయిలు కూడా చెప్పుకుందాం. బ్రాహ్మిన్స్లో ఇరవై ఆరు సంవత్సరాల అబ్బాయి ఎంటెక్ చేశాడు, ఈయన నలభై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి, శాఖ పట్టింపు లేదు. ఆర్యవైశ్య క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఆరు ఒకటి హైటు, యుఎస్లో ఉన్నాడు, వన్ ఫార్టీ కేలో ఉన్నాడు, హెచ్ వన్ బి ఉంది, తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా కమ్మ క్యాస్ట్ ముప్పై సంవత్సరాలు, ఐదు తొమ్మిది హైటు, ఎంహెచ్ చేశాడు, యుఎస్లో ఉన్నాడు, వన్ ట్వంటీ కే వస్తుంది, ఇతనికి ముప్పై కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వధువు కావాలి కమ్మ క్యాస్ట్లో. కాపు క్యాస్ట్ ముప్పై సంవత్సరాలు, ఆరు అడుగుల హైటు, వన్ ఫిఫ్టీ కే ఉంది అబ్బాయికి, తగినటువంటి వధువు కావాలి, యుఎస్లో ఉన్నాడు పిల్లాడు. ముదిరాజ్ క్యాస్ట్, ఇరవై ఎనిమిది సంవత్సరాలు, బీటెక్ చేశాడు, ఇరవై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, పది కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా కులాంతర వివాహం, ముప్పై రెండు సంవత్సరాలు, ఈ అబ్బాయి ఐదు తొమ్మిది హైటు, ఎంబీఏ చేసి ఇరవై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి, హైదరాబాద్లోనే. ఎస్సీ మాలా క్యాస్ట్, ముప్పై సంవత్సరాలు, ఐదు తొమ్మిది హైటు, బీటెక్ బీటెక్ చేసి అబ్బాయి యాభై లక్ష ఐఐటి కూడా చేశాడు, యాభై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, ఎస్సీ మాలా క్యాస్ట్లో వధువు కావాలి. మాదిగ క్యాస్ట్లో ముప్పై సంవత్సరాల అబ్బాయి, ఐదు ఏడు హైటు, బీటెక్, పన్నెండు లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, ఈయనకి తగినటువంటి అమ్మాయి ఎం ఎండి అంటే మాదిగ క్యాస్ట్లో కావాలి.
అమ్మ, అలాగే వివాహ పొంతనాలు చూసేటప్పుడు ఇద్దరిది కూడా ఒకటే నక్షత్రం ఒకటే పాదం అయినప్పుడు వాళ్ళు వివాహ పొంతన సరిపోతుందా అమ్మ, చేసుకోవచ్చు అంటారా?
కొన్ని కొన్ని నక్షత్రాల వాళ్ళకి చేసుకోవచ్చు, అలాగే కొన్ని నక్షత్రాల వాళ్ళకి కూడదు. అలాగే కొన్ని నక్షత్రాలు ఎలా ఉంటాయంటే కనుక కొన్ని పాదాలు, ఇప్పుడు సపోజ్ మృగశిర ఉంది, వృషభ రాశిలో కొంత ఉంటుంది, ఆ తర్వాత తదుపరి మా అంటే తృతీయ చతుర్థ కలిస్తే మళ్ళా మనకి మిథునంలో ఉంటాయి. అదేవిధంగా పూర్వభద్ర నక్షత్రం ఉంది, ప్రథమ ద్వితీయ తృతీయ మన కుంభంలోని మీనంలోనేమో నాలుగో పాదం ఉంటుంది. అలా ఉన్నప్పుడు కొన్ని కొన్ని వాటికి కూడదు అని చెప్పారు. కొన్నిట్లకి అలా ఉన్నప్పుడు కూడా పర్వాలేదు చేసుకోవచ్చు అనేది కూడా ఉంది. కానీ కొన్ని నక్షత్రాలకి మాత్రమే పరిమితి ఉంది, అది చూసుకుని చేసుకోవాలి. ప్లస్ ఏమిటంటే కనుక మొదటి పాదం అబ్బాయిది అయ్యి రెండో పాదం అమ్మాయిది అయితే ఓకే అని కూడా ఉంది. ఇప్పుడు సపోజ్ అశ్విని నక్షత్రం వాళ్ళు అబ్బాయి ఒకటో పాదం అనుకోండి, రెండో పాదం మూడో పాదం నాలుగో పాదం ఏదో పిల్లది చేసుకోవచ్చు. అలా ఉదాహరణ అనమాట. అలా కొన్నింటికి మాత్రమే దీనికి పరిమితులు ఉన్నాయి.
ఓకే, మరి కొన్ని ప్రొఫైల్స్ చూద్దామా అమ్మ?
డెఫినెట్గా. కాపు కేస్ట్ యాభై ఐదు ఏడు హైటు, బీటెక్, ఈ అబ్బాయి హైదరాబాద్లోనే ముప్పై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, ముప్పై కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వధువు కావాలి. పద్మశాలి క్యాస్ట్ సింగపూర్లో పనిచేస్తున్నాడు, ముప్పై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, ఇతనికి తగినటువంటి వధువు కావాలి, పదిహేను కోట్ల ప్రాపర్టీ ఉంది అబ్బాయికి. ముదిరాజ్ క్యాస్ట్ హైదరాబాద్లోనే ఇరవై ఐదు లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా మున్నూరు కాపు క్యాస్ట్ ముప్పై రెండు సంవత్సరాలు, ఐదు ఆరు హైటు, ఇతను కూడా నలభై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, ఎంబీఏ చేశాడు, ఇరవై కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా పద్మ యాదవ క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, ఈ అబ్బాయి కూడా బీటెక్ చేసి హైదరాబాద్లోనే ఇరవై ఐదు లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి. గౌడ్స్ క్యాస్ట్ ముప్పై రెండు సంవత్సరాలు, ఐదు ఏడు హైటు, ఈ అబ్బాయి మెడికల్ ఆఫీసర్గా గవర్నమెంటు లో పనిచేస్తున్నాడు ఒక డాక్టర్ కానీ. అయితే ఇతనికి సంబంధించి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎనీ ఎంబీబీఎస్ కానీ మామూలు వాళ్ళైనా కూడా సంప్రదించవచ్చు. గౌడ్స్ క్యాస్ట్. రజక క్యాస్ట్ ముప్పై సంవత్సరాలు, ఐదు ఆరు హైటు, బీటెక్, బెంగళూరులో పనిచేస్తున్నాడు, అయినా పదిహేను లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి. పెరికా క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు ఏడు హైటు, ఎంబీఏ, ఇతను కూడా గవర్నమెంట్ సెక్టార్లో పనిచేస్తున్నాడు, యాభై వేలు జీతం వస్తుంది, తగినటువంటి వధువు కావాలి.
అమ్మ, అలాగే ఇప్పుడు ముహూర్తాలు ఎప్పటి వరకు ఉన్నాయంటారు? అలాగే వచ్చేది మళ్ళీ ఈ నెలాఖరు నుంచి కూడా ఆషాఢ మాసం వస్తుంది కదా, ఆషాఢ మాసం వచ్చినప్పుడు కూడా ఆ ఆషాఢ మాసంలో అనేది పెళ్ళిళ్ళు అనేది మనం ఓకే అనుకోవచ్చా, మాట్లాడుకోవచ్చా, మాటలు పట్టింపు వరకు వెళ్ళొచ్చా? అసలు ముహూర్తాలు ఎప్పటి వరకు ఉన్నాయి? ఈ విషయాల గురించి తెలుసుకునే ముందు ఒక కాలర్తో మాట్లాడదామమ్మ.
తప్పనిసరి.
హలో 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 హలో, లైన్లో ఉన్నారా అండి?
లైన్లోనే ఉన్నామమ్మా.
మాట్లాడండి. నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
హలో హలో
హలో, వినిపిస్తుంది, మాట్లాడండి అమ్మా.
లైన్లో ఉంది.
హలో, T V volume T V
వాళ్ళు అది వింటూ
నా పేరు
T V చూడకుండా ఫోన్ లైన్లో మాట్లాడండి అమ్మా, మీకు వినిపిస్తుంది. హలో,
హలో
వినిపిస్తుంది, మాట్లాడండి అమ్మా.
మాట్లాడుతున్నా.
ఓకే, మేడం ఉన్నారు, మాట్లాడండి.
అబ్బాయికా అమ్మాయికా పెళ్ళమ్మా?
నమస్తే మేడం.
అబ్బాయికా అమ్మాయికా పెళ్ళి?
మా మాది కాయలకుంట్ల బద్వేలు తాలూకా.
అబ్బాయికా అమ్మాయికా పెళ్ళి అని అడుగుతున్నా.
బద్వేలి. అబ్బాయికి మేడం,
ఓకే, ఏం చదువుకున్నాడు పిల్లాడు?
అబ్బాయికి.
సరే అమ్మా, అబ్బాయి ఫోటో వివరాలన్నీ కూడా వాట్సప్ చేయండి, వాట్సాప్ నెంబర్ వారు చెప్తారు.
నేను వాట్సాప్ నెంబర్ చెప్తానమ్మా, నోట్ చేసుకోండి. Nine eight double six zero triple four three nine ఈ నెంబర్కి మీ బాబు బయోడేటా పంపించండి. అమ్మ, ఇందాక నేను అడిగినట్టుగా ముహూర్తాలు ఎప్పటి వరకు ఉన్నాయి? అలాగే ఆషాఢ మాసం.
ముహూర్తాలంటే జ్యేష్ఠమాసంలో కూడా కొన్ని కొన్ని ముహూర్తాలు ఉన్నప్పటికీ కూడా జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠులు అయితే చెయ్యరు. అదేవిధంగా జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి చేయడానికి ముందుకు రారు. అలా కొంతమంది తగ్గిపోతారు. అందువల్ల మా సాధారణంగా శ్రావణానికి వాయిదా వేసుకుంటారు. నిశ్చితార్థాలు లాంటివి చేసుకున్న శ్రావణానికి వాయిదా వేసుకుంటారు. శ్రావణ మాసంలో మంచి ముహూర్తాలు ఉంటాయి, మీ మనందరికీ తెలుసు. అయితే ఏంటంటే ఇంకొక ప్రశ్న వేశారు మీరు, ముహూర్తాలే కాకుండా కొంతమందికి నిశ్చితార్థాలు చేసుకుంటారు. ఆషాఢ మాసంలో ఏమీ చూడకూడదా చేయకూడదా అంటే కొంతమందికి, అంటే ఇప్పుడు ఈ పదహారు సంవత్సరాల అనుభవంలో కొంతమందికి ఆషాఢ మాసంలో మనం బిర్లా టెంపుల్లో చూసుకొని ఓకే అనుకొని శ్రావణ మాసంలో ముహూర్తాలు పెట్టుకుని పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అందువల్ల ఏంటంటే మా ఆఫీసులో చూసుకుంటూ ఉంటారు, ఆషాఢం అని ఏం లేదు. అలాగే గుళ్ళల్లో గోపురాల్లో చూస్తూ ఉంటారు. అదేం తప్పు లేదు సుమా అన్నట్టుగా వాళ్ళు భావిస్తారు
ఓకే అమ్మ, మరి కొన్ని ప్రొఫైల్స్ చూద్దామా?
డెఫినెట్గా.
అలాగే కాలర్తో మాట్లాడిన తర్వాత. హలో,
హలో,
నమస్తే అమ్మ, మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
నేనండి కాకినాడ నుంచి చేస్తున్నాను మేడం.
ఓకే, మేడం ఉన్నారు, మాట్లాడండి. వింటున్నారు, మాట్లాడండి.
ఏంటి మేడం?
చెప్పండి అమ్మా.
అదే మేడం, బాబుకి సంబంధాలు ఏమన్నా చూస్తారు మేడం.
ఓకే అమ్మా, అబ్బాయి ఏం చదువుకున్నాడు?
అబ్బాయి డిప్లొమా అయిపోయాక మళ్ళీ బీటెక్ కూడా చేసాడు మేడం.
ఓకే అమ్మా, క్యాస్ట్ ఏంటమ్మా?
క్యాస్ట్ గవర్లు సార్ మేడం.
ఓకే అమ్మా, అబ్బాయి ఫోటో బయోడేటా పెట్టండి అమ్మా. కార్యక్రమం అయిపోయిన తర్వాత
క్యాస్ట్ గవర్లు మేడం.
గవర్లు గవర్లు ఓకే, అనకాపల్లి సైడు ఉంటారు, వైజాగ్ సైడ్ ఉంటారు ఎక్కువ కదా గవర్లు. ఓకే అమ్మా, పంపించండి బయోడేటా ఫొటోసుని. కొన్ని సంబంధాలు ఉంటాయి, గవర్ల సంబంధాలు చూద్దామమ్మా. ఓకే,
ఓకే, నేను నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. Nine eight double six zero triple four three nine ఈ నెంబర్కి బయోడేటా పంపించండి. అమ్మ ప్రొఫైల్స్ ఇద్దామా?
తప్పనిసరిగా. అమ్మాయిలు చెబుతూ ఉన్నాను. రెడ్డి క్యాస్టు, రెడ్డి క్యాస్ట్ అమ్మాయి ఇరవై నాలుగు సంవత్సరాలు, ఐదు ఆరు హైటు, బీటెక్, ఎంహెచ్ఎస్ యూఎస్లో వన్ థర్టీ కేలో ఉంది పిల్ల, ఇరవై కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్ ఇరవై నాలుగు సంవత్సరాల అమ్మాయి, ఐదు మూడు హైటు, ఎంబీఏ చేసింది, యూఎస్లో పనిచేస్తుంది అమ్మాయి, అక్కడ సిటిజన్షిప్ కూడా ఉంది. ఈ అమ్మాయికి డాక్టర్ కానీ సాఫ్ట్వేర్ కానీ బిజినెస్ కానీ ఓకే. హండ్రెడ్ సిఆర్ ప్రాపర్టీ ఉంది ఈ అమ్మాయికి. వెల్ సెటిల్డ్ వాళ్ళు మాకు కాల్ చేయొచ్చు. అదేవిధంగా రెడ్డి క్యాస్ట్ ఇరవై ఐదు సంవత్సరాల అమ్మాయి, ఐదు ఐదు హైటు, ఎంబీఏ, వన్ ల్యాక్ ఈ అమ్మాయికి నెలకు వస్తుంది, అరవై కోట్ల ప్రాపర్టీ ఉంది. ఈ పిల్లకి బిజినెస్ వాళ్ళు కూడా ఓకేనట, అందువల్ల బిజినెస్ అబ్బాయిలు ఉన్న వాళ్ళు కూడా సంప్రదించవచ్చు. అదేవిధంగా రెడ్డి క్యాస్ట్ ఇరవై ఐదు సంవత్సరాల అమ్మాయి, ఐదు ఆరు హైటు, బిఎంఎస్ చేసింది, కెనడాలో ఉంది పాప, వన్ ట్వంటీ కే వస్తుంది, పిఆర్ ఉంది, వెల్ సెటిల్డ్, ఇరవై కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్ ఇరవై ఆరు సంవత్సరాలు, ఐదు ఐదు హైటు, ఎంటెక్, ఎంఐ యూకేలో ఉంది, హండ్రెడ్ కే వస్తుంది, ఈఎంఐ ప్రాపర్టీ కూడా ట్వంటీ సిఆర్, ఈఎంఐకి తగినటువంటి వరుడు కావాలి, యూకేలో ఉన్న అబ్బాయి అయితే వీళ్ళకి ఓకే. అదేవిధంగా రెండో పెళ్ళి రెడ్డి క్యాస్ట్ యూకేలో ఉంది అమ్మాయి, ముప్పై ఎనిమిది సంవత్సరాలు, డాక్టర్ అక్కడ. ఆ అమ్మాయికి పిల్లలు లేరు ఫస్ట్ భర్తతో, అందువల్ల ఎవరైనా సరే వెల్ సెటిల్డ్ కానీ యూకేలో ఉన్న అబ్బాయి ఉన్న వాళ్ళు కానీ నలభై ఏళ్ళు వయసు వరకు చూస్తారు వీళ్ళు, అందువల్ల ఎవరైనా ఉంటే వెంటనే మాకు కాల్ చేయొచ్చు. రెడ్డి క్యాస్ట్ ఇరవై ఐదు సంవత్సరాలు, ఐదు ఆరు హైటు, బీఫార్మసీ, ఎంహెచ్ఎస్సి, ఆస్ట్రేలియాలో ఉంది పాప, the hundred కే వస్తుంది, తగినటువంటి వరుడు కావాలి, ఐదు కోట్ల ప్రాపర్టీ. రెడ్డి క్యాస్ట్ రెండో పెళ్ళి, ముప్పై ఆరు సంవత్సరాలు, ఈఎంఐ కూడా యూకేలో ఉంది, సిటిజన్షిప్ ఉంది, ఎండి డాక్టరు, తగినటువంటి వరుడు కావాలి.
అలాగే కాలర్తో మాట్లాడదాం మేడం. హలో,
హలో, నమస్తే మేడం.
నమస్తే అమ్మ, మీ పేరు ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
మాది నూజివీడు అండి.
ఓకే మేడం ఉన్నారా, మాట్లాడండి.
నమస్తే మేడం.
నమస్తే అమ్మా. ఎవరికి, అబ్బాయికి అమ్మాయికా?
అమ్మాయికి అండి.
అమ్మాయి ఏం చదువుకుంది?
సిఏ ఫైనల్ అండి.
వెరీ గుడ్, మంచి మంచి చదువు చదివిస్తున్నారు. ఓకే అమ్మా, క్యాస్ట్ ఏంటి?
ఆర్యవైశ్య.
వెరీ గుడ్, ఉన్నాయమ్మా చార్టర్ అకౌంటెంట్ చదివిన వాళ్ళు కూడా ఉన్నారు. అమ్మాయి ఫోటో డీటెయిల్స్ అన్నీ పెట్టండి అమ్మా, వాట్సాప్ నెంబర్ వారు చెప్తారు.
నేను నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి అమ్మా. Nine eight double six zero triple four three nine ఈ నెంబర్కి బయోడేటా పంపించండి.
అమ్మ అలాగే జాతకం ప్రకారం కానీ కలవనప్పుడు ఇద్దరు పొంతన చూసినప్పుడు వారి పేరు కానీ వీళ్ళ పేరు కానీ మార్చుకుని వివాహం చేసుకోవచ్చు అంటారా అమ్మ?
పూర్వకాలంలో పేరు మార్పులే ఉండేవి. నచ్చకపోయినా ఒకవేళ నారాయణుడు అబ్బాయి పేరు, ఆ అమ్మాయి పేరు ఏం పేరున్నా సరే అర్జెంటుగా లక్ష్మి అన్నట్టుగా మార్చేసేవాళ్ళు. అలా చేసేసి లక్ష్మీనారాయణలా ఉంటారు వీళ్ళని పెళ్లి చేసేసేవారు. ఇప్పుడు రాను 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 డేట్ ఆఫ్ బర్త్లు, టైమ్ ఆఫ్ బర్త్లు, ప్లేస్ ఆఫ్ బర్త్లు, ఎవ్రీథింగ్ అన్ని నోట్ చేసుకోవడం, వీళ్ళకు కూడా కాస్త ఇంచుమించు జ్యోతిష శాస్త్రం పట్ల గౌరవం, ప్రేమ పెరగడం, దానివలన వీళ్ళు కూడా యాప్ల ద్వారా దర్శించడం, ఇవన్నీ చేయడం వల్ల వీళ్ళు పద్దెనిమిది పాయింట్లు వచ్చాయా లేదా అని చూసుకోవడం వరకు జ్ఞానులు అయిపోయారు. అయితే ఏంటంటే ఇది ఎప్పుడైతే మార్పులు చేర్పులు లేకుండా కరెక్ట్ అయిన టైమింగ్ ఉండి కరెక్ట్గా చూసుకునే ఇది విధానం వీళ్ళు చదవని మూలాన ఉండదు. అందువల్ల పేరు మార్చి చేయడం అనేది అసలు ఇది ఒకరికి జాతకం లేకపోయినా ఒకరికి జాతకం ఉండి అలాంటి పరిస్థితుల్లో మనం పొంతన పేర్లు ద్వారా చేసుకోవచ్చు. అంతేగాని పేర్లు మార్పు అనేది ఇప్పుడు ఇప్పుడు కాలంలో ఏం లేదు, నడిచిపోతుంది అంతా.
అలాగే అమ్మ, కాలర్తో మాట్లాడదాము. హలో హలో నమస్ నమస్తే అమ్మ, మీ పేరు ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
హలో, నమస్కారం మేడం గారు. మహబూబాబాద్ జిల్లా అండి, బయ్యారం.
ఓకే, మేడం ఉన్నారు, అడగండి, మాట్లాడండి అమ్మ.
మేడం గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మ. అబ్బాయికి అమ్మాయికే పెళ్ళి?
అమ్మాయికండి.
అమ్మాయి ఏం చదువుకుంది తల్లి?
అమ్మాయి డిగ్రీ అయిపోయిందండి, డిప్లొమా చేసింది, మధ్యలో ఆగిందండి.
కులం ఏంటి?
పద్మశాలి.
ఓకే, పద్మశాలి మ్యాచెస్ ఉన్నాయమ్మా.
అదే.
అమ్మాయి ఫోటో వివరాలు పెట్టండి, సంబంధం చెప్తాను.
అలాగే నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి.
నెంబర్ చెప్పండి.
Nine eight double six zero triple four three nine ఈ నెంబర్కి బయోడేటా పంపించండి. అమ్మ మరి కొన్ని ప్రొఫైల్స్ చూద్దామా?
డెఫినెట్గానమ్మా. ఇప్పుడు అమ్మాయిలు ఇవి చెప్పుకున్నాం కాబట్టి మళ్ళా ఆడపిల్లల పక్షపాతం అనుకోకుండా మగపిల్లలు చెప్పుకుందాం. రెడ్డి క్యాస్ట్లో అబ్బాయిలు ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు పదకొండు హైటు, బీటెక్, యూఎస్లో ఉన్నాడు ఈ పిల్లాడు. రెండు టూ హండ్రెడ్ కే వస్తుంది, టూ హండ్రెడ్ సిఆర్ ప్రాపర్టీ కూడా ఉంది. తగినటువంటి వధువు కావాలి. రెడ్డి క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాల అబ్బాయి, ఐదు పది హైటు, బీటెక్, హైదరాబాద్లోనే నలభై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. ఒక అరవై కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వధువు కావాలి. రెడ్డి క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు పదకొండు హైటు, బీటెక్, ఓన్ బిజినెస్ ఉంది ఈయనకి. ఈయనకి అరవై లక్షలు వస్తుంది సంవత్సరానికి. అదే కాకుండా హండ్రెడ్ సిఆర్ ప్రాపర్టీ ఉంది. రెడ్డి క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు పది హైటు, బీటెక్, కెనడాలో ఉన్నాడు ఈయన, వన్ ఫార్టీ కే దాకా వస్తుంది, ముప్పై కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వధువు కావాలి. రెడ్డి క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఆరు అడుగుల హైటు, బీటెక్, ఎంఎస్ చేశాడు, ఆస్ట్రేలియాలో ఉన్నాడు పిల్లాడు, హండ్రెడ్ కే వస్తుంది, పిఆర్ కూడా ఉంది, తగినటువంటి వధువు కావాలి. రెడ్డి క్యాస్ట్ ఇరవై ఆరు సంవత్సరాలు, ఐదు పది హైటు, పిట్స్ ఫిలాన్లో చదువుకున్నాడు, యూకేలో ఉన్నాడు, వన్ ట్వంటీ కే వస్తుంది, ఒక నలభై కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వధువు కావాలి. రెడ్డి క్యాస్ట్ రెండో పెళ్ళి, ముప్పై ఎనిమిది సంవత్సరాలు, ఐదు పది హైటు, ఎంఎస్ చేసి యూఎస్లో ఉన్నాడు, టూ ఫిఫ్టీ కే వస్తుంది ఇతనికి, ముప్పై కోట్ల ప్రాపర్టీ ఉంది, రెండో పెళ్ళికి వధువు కావాలి రెడ్డి క్యాస్ట్లో.
అలాగే అమ్మా, మరి చాలామంది కూడా అబ్రాడ్ మ్యాచెస్ కనుక భయపడుతూ ఉంటారు. మరి అంతకుముందు కానీ ఇప్పుడు కూడా మరి మన దగ్గర అబ్రాడ్ మ్యాచెస్ కూడా చాలానే ఉన్నాయి. ఈ పదహారు సంవత్సరాలు కూడా మీరు చాలా మ్యాచెస్ చేసి ఉంటారు కదా, మీ అనుభవం ప్రకారం మరి ఒకసారి తెలియజేస్తారమ్మా అబ్రాడ్ మ్యాచెస్ గురించి?
డెఫినెట్గానమ్మా. అబ్రాడ్ మ్యాచెస్ ఎలా ఉంటాయంటే తల్లిదండ్రులు ఇక్కడే ఉంటారు కదా, తల్లిదండ్రులకి మనము పరిచయం చేస్తాము. తర్వాత వాళ్ళు ఎంక్వైరీ చేసుకుంటారు, కుటుంబాలు కుటుంబాలు ఎంక్వైరీ చేసుకుంటారు. చేసుకుని పిల్లలిద్దరికీ కూడా తల్లిదండ్రుల సమక్షంలోనే ఒక ఒకరిది వేరొకరికి మనం నెంబర్లు ఇప్పిస్తాం. వాళ్ళు కూడా అక్కడ ఒకటికి నాలుగు సార్లు కలుసుకొని మాట్లాడుకొని ఓకే అనుకుంటే వాళ్ళిద్దరూ వస్తారు. వీళ్ళిద్దరూ వీళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లోనే వీళ్ళ ఇంట్లోనే ఓకే అనుకొని పెళ్లి సంబంధం ఓకే చేసుకొని పెళ్లి ముహూర్తాలు పెట్టుకోవడం జరుగుతుంది. అందువల్ల అబ్రాడ్ మ్యాచెస్ పెద్దంత తలకాయ నొప్పులు ఇప్పుడు కూడా మనకి రాలేదు. ఎందువల్ల అంటే ఒకటికి రెండు సార్లు నెల్లాళ్ళ టైం తీసుకోండి అనే చెప్తాను నేను. బాగా మాట్లాడుకుని ఓకే అనుకోండి, అంతేగాని ఏదో గట్టిగా మరి ఇక్కడ ఇక్కడైతే కలుసుకోవడానికి ఉంటుంది, అక్కడైతే ఓన్లీ వీకెండ్సే కదా. అందువల్ల జాగ్రత్తలు తీసుకున్న మూలాన ఏంటో తెలియదు కానీ నా అదృష్టం ఎక్కడ తలనొప్పులు అయితే రాలా.
అలాగే అమ్మ, ఒక కాలర్తో మాట్లాడదాము. హలో హలో హలో, నమస్తే అండి. హలో, కాల్ కట్ అయింది మేడం. మరి మరి కొన్ని ప్రొఫైల్స్ చూద్దామా?
డెఫినెట్గానమ్మా. రెండో పెళ్లి సంబంధాల గురించి మనం ఇంత క్రితం అనుకున్నాం కదా, రెండో పెళ్లి గురించి మాట్లాడుకుందాం. రెడ్డి క్యాస్ట్లో ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు ఎనిమిది హైటు, బీటెక్, గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు. వన్ ఫార్టీ కే వస్తుంది ఇతనికి. తగినటువంటి వధువు కావాలి రెండో పెళ్లికి. ఇప్పుడు చదివేవన్నీ రెండో పెళ్ళేనండి. కాపు క్యాస్ట్ రెండో పెళ్లి, ముప్పై ఒక్క సంవత్సరం, ఐదు ఎనిమిది హైటు, బీటెక్, పద్దెనిమిది లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. రెండో పెళ్లికి వధువు కావాలి. యాదవ క్యాస్ట్ రెండో పెళ్లి, ముప్పై ఎనిమిది సంవత్సరాలు, ఐదు ఏడు హైటు, హైదరాబాద్లోనే ఉన్నాడు ఇతను, ఇరవై ఐదు లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. తగినటువంటి వధువు కావాలి రెండో పెళ్లికి. గంగపుత్ర క్యాస్ట్ రెండో పెళ్లి, ముప్పై ఐదు సంవత్సరాలు, ఐదు ఏడు హైటు, బీటెక్, ఇతను పన్నెండు లక్షల జీ జీతంలో ఉన్నాడు. తగినటువంటి వధువు కావాలి. మున్నూరు కాపు క్యాస్ట్ రెండో పెళ్లి, ముప్పై ఐదు సంవత్సరాలు, ఐదు ఎనిమిది హైటు, బీటెక్, ఇతను ఎంహెచ్ఎస్ యూకేలో ఉన్నాడు. ప్రజెంట్ అయితే కనుక హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు. రెండు లక్షల జీతం వస్తుంది. తగినటువంటి వధువు కావాలి. యూకే నుంచి హైదరాబాద్కి వచ్చేసాడు ఎంఎస్ చేసి. కమ్మ క్యాస్ట్ రెండో పెళ్ళి, ముప్పై తొమ్మిది సంవత్సరాలు, ఐదు ఏడు హైటు, ఇతను కూడా పీజీ చేశాడు, పన్నెండు లక్షల జీతంలో ఉన్నాడు. ఇతనికి కూడా రెండో పెళ్లికి వధువు కావాలి. ఎస్సీ మాదిగ క్యాస్ట్ రెండో పెళ్లి, ముప్పై నాలుగు సంవత్సరాల అబ్బాయి, ఐదు ఎనిమిది హైటు, ఎంటెక్ చేసి ఇరవై నాలుగు లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. రెండో పెళ్లికి వధువు కావాలి.
మేడం, ఇవాళ కార్యక్రమంలో అనేక ప్రొఫైల్స్ని తెలియజేశారు. అలాగే వివాహాలకు సంబంధించి, జాతక పొందడానికి సంబంధించి అనేక విశేషాలను తెలియజేశారు. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః. హిందువులైతే చాలు, ప్రథమ, ద్వితీయ, అబ్రాడ్ అన్ని మ్యాచ్లు కూడా మన దగ్గర ఉంటాయి. అన్ని వర్ణాల వాళ్ళు కూడా సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో సేవలు తీసుకోవచ్చు. శ్రీమాత్రే నమః.
ఇది ఇవాళ శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో వారి కార్యక్రమం. తిరిగి రేపటి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.